పైనుంచి క్లియర్ అయిన తర్వాత పీడీ నుంచి క్లియర్ అయ్యి వచ్చిందా?
అయిపోయింది.
కొత్త ఐడి జనరేట్ చేసినారా?
ఇదే సార్ కొత్త ఐడి.
కొత్త ఐడి మళ్ళీ అప్లై చేసినాం.
అప్లై చేసింది సార్ ఇది.
ఇది కొత్త ఐడినా? మరి కొత్త ఐడి అంటేనే ఇదే కదా, ఇది శాంక్షన్ రాలేదా?
శాంక్షన్లో రాలేదు సార్.
శాంక్షన్లో రాలేదు సార్, ఇంకా రాలేదు.
ఈ మంత్ రాకపోయినా నాకు టౌన్లో నిన్న పోతే కొన్ని శాంక్షన్స్ చూపించినారే, అంటే డబ్బులు రాలేదు కానీ శాంక్షన్ అయినట్టుగా.
ఇంకా రాలేదు సార్.
సార్ అది అప్లై చేసిన 15 రోజులకి అప్డేట్ అవుతాయి. మొన్న తీసిన రిపోర్ట్లో ఇంకా అప్డేట్ కాలేదు సార్.
అన్ని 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 ఫ్రీజ్ అన్ని కూడా ఎంట్రీస్ చేసినావా?
అన్ని చేసి అయిపోయినాయి సార్.
కొత్త ఐడి జనరేట్ అయినట్టే కదా? నీకు వస్తుంది లేమ్మా, నీకు వస్తుందిలేమ్మా.
హౌసింగ్ది చూడు.
మన పిల్లల్ని చదివించేది, మన పిల్లల్ని ఉద్యోగం తెప్పించేది అంతా మన బాగోపులు చూస్తారని చెప్పేసి వాళ్ళు చూడటం లేదు. ఇది అంటే ఏమైంది అని. సరే, ఇది ఇది ఇంకోటి ఏంది చెప్పు.
హౌసింగ్ లోన్ ఒక బిల్లు కానీ పడలేదు. నేను పడలేదు, పడుతుందన్నారు.
ఎందుకు నువ్వు ఎక్కడ ఉండేది నువ్వు? తండాలోనా?
తండాలో, పూజారి తండాలో. అప్పుడు
మీకు ఆర్డీడీ వాళ్ళ కట్టిస్తాం కదా.
ఆర్డిటి వాళ్ళు మాకు కట్టిలే, కట్టించినాము. కలెక్టర్ కోటా కింద వచ్చినాయి, ఒక రూపాయి బిల్లు పడలే.
కానీ బిల్లులు రాలేదా?
30,000 బిల్లు పడినట్లు ఆడ చూపిస్తుంది, బిల్లులు పడలేదు.
డి హౌసింగ్ ఏఈ గారు
పట్టాపరాలనేది ఇచ్చేసినాం, బిల్లులే ఒక్క రూపాయి బిల్లు పడలే. బునాది బిల్లు 30,000 అన్నారు, పడినేలే.
ఇది కలెక్టర్ శాంక్షన్లని ఈ శాంక్షన్లని మతలబ్ మతలబ్ చేసినారు పోయిన గవర్నమెంట్లో. అది అయినేది కాదు, పెట్టేది కాదు, ఊరికనే అన్ని మనం మభ్యపెట్టి చేసినారు అన్ని. ఇది కలెక్టర్ శాంక్షన్స్లో అంట ఎస్టీ వాళ్ళకు
సరే సార్, అట్లా ఉంటే మేము ఏం తెప్పిస్తాము.
శాంక్షన్ ఏంటంటే ఇండ్లు కూడా కట్టేసుకున్నారు.
అయినా 30,000 అన్నారు.
మీరు ఒకసారి పోయి చెక్ చేసుకోండి. ఇది మీకు ఆ శాంక్షన్ లెటర్ ఏమైనా ఉందా బాబు? నువ్వేమైతే volunteer.
Sanction letter volunteer sir.
Sanction letter లేదా? మరి ఏమున్నట్టు
Sanction letter ఎందుకు?
చూడు ఒకసారి. పెట్టినారా? అవి క్యాన్సిల్ అయినాయా? ఇప్పుడు ఇండ్లు పూర్తిగా కట్టేసుకున్నావా?
కట్టేసుకున్నాను సార్, అప్పు సప్పు చేసి ఏదో
5 ఇండ్లు ఉన్నాయా?
కట్టలేక బాధతో ఉన్నాము.
ఇప్పుడు పిఆర్డి ఎవరు? పిఆర్ఏ
చూపిస్తా
రవి
ఏ ఎవరికి ఇన్స్పెక్టర్ సార్ ఏమంటారంటే పడినట్లు ఉన్నాయి అంటారు.
పిఆర్ఏ ఈ ఊర్లో ఈ రోడ్డు పెట్టినారా?
ఉన్నాయి సార్. మనం 10 lakhs పెట్టాం సార్. ఒకటి ఈ రోడ్డు ఉంది, ఇంకొకటి రెండు ఉన్నాయి సార్. రెండు ఉన్నాయి సార్.
రెండు పెట్టినారా? ఇది అన్నని పెట్టినారు ఈ రోడ్డు.
అదే దయచేసి
మీ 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 ఎస్సీతో కూడా నేను మాట్లాడినాను. ఇంకా
సార్ నిన్న ఎస్సీ గారు లేరు సార్, ఈరోజు పంపిస్తారు సార్.
డ్వామాకి ఇంక పోలేదంట ఇంకా.
ఈరోజు పోతాను, ఈరోజు పోతాను
మీది కూడా ఆర్డబ్ల్యూఎస్ ఇది ఆయన ఎక్కడ? ఇది కూడా అయిపోయినా నేను ఒక 3-4 రోజుల్లో ఇస్తాను.
మీ మంచిది సార్.
మీ ఎవరో కానీ స్పీడ్గా మొదలుపెట్టి పని చేయించుకోవాలి.
మీ దయచేసి మీ పేరు బాగా
మార్చి కాదు, ఎంత లేట్గా అయితే
బూసనా స్పీడ్గా పని అయిపోయేటట్లు చూసుకో.
అందుకని సార్ ఈ దేవుని దగ్గరికి సార్ ఇట్లా నారాయణ స్వామి దేవాలయం
ఇంత లేట్గా వస్తే మార్చి కూడా టౌన్లో ఉన్న పోదు
అదే
దగ్గర టెంపుల్స్ బాగా ఆరాధన జరుగుతుంది సార్.
ఇంకా శాంక్షన్ కదా.
మీ పేరు ఎప్పటికీ తరతరాలు ఉంటే తలుచుకుంటాం సార్ మేము.
తప్పకుండా టెంపుల్ రోడ్డు పెట్టినాం.
మాకైతే
శాంక్షన్ ఇదే పెట్టించిన చేపిస్తా.
నువ్వు చేపియాలి, మార్చుకోవాలా. మీ ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారు పొద్దున్న ఎత్తలేదు ఫోను, నిన్న చేస్తే ఎత్తలేదు.
మాకు తొందరగా ఏదో ఒకటి
ఒకసారి కనుక్కోవాల్సిన ఆ వర్క్లు కూడా పీడీ డ్వామాకు పంపించమంటే కలెక్టర్కి ఇంకా పంపించలేదు చూడండి మీరు.
ఈ దగ్గరే ఉన్నాయంట.
మీవి కాదులే, ఇవి చేపిస్తాలే. చెప్పంగా.
ఇదే
మాకు రోడ్డు వేయండి సార్.
అందరి జ్వరం దగ్గర సార్లు చాలా ఇబ్బంది ఉంది.
చేపిస్తాంలేమ్మా. నేను ఒక వారంలో నేను పండగ రోజు లోపల నేను మా శాంక్షన్ చేపిస్తాను.
ఇదొక్కటి దయచేసి సార్, అంతే. ఇదొక్కటి సార్, అంత లెక్క వేసినారు సార్, ఇదొక్కటే ఏంటి సార్?
ఇది
ఒక్క నిమిషం,
అంత లెక్క వేసినారు సార్.
దేవుని దగ్గరికి ఏపిస్తారు, మీకు పుణ్యం ఉంటుంది.
నేను అయ్యో పండగ రోజుకి నేను శాంక్షన్ చేస్తాను.
లేదు సార్ వచ్చి టెంకాయ కొడతారులేమ్మా.
మీ వాళ్ళలో మీ ఊరోళ్ళు ఎవరు చేస్తారో స్పీడ్గా చేయండి.
శాంక్షన్ అయిందంట్లే.
అన్నీ చేపిస్తారులేమ్మా. బాగున్నానా? ఏమన్నా భూములేనా? మునగ ఉన్నాన్ని మునిగితే మేము లెక్కిస్తాం, మీకు రాయాల్సిన అవసరమే లే. నోటిఫై చేసి ఇంత అని చెప్పేసి మేము ఇస్తాం, సరేనా? ఊర్లో గ్రామ సభ పెడతాము, అన్ని పెట్టి ఇస్తాము. అలా ఊరికనే గుంజుకొని పోయేది కాదు కదా, భూమి కదా, ఎన్నో ఏళ్ళుగా మనం పెట్టుకునేది.
లోకల్ కదా.
ఒక పెద్ద ప్రాజెక్ట్ కోసం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఊర్లో గ్రామ సభలు పెట్టి మీ అందరితో మాట్లాడి రేట్ అంతా ఫిక్స్ చేసుకొని అప్పుడు మేము తీసుకుంటాం, సరేనా?
వాళ్ళు
ఎలా చనిపోయినాయి? ఎన్ని? రెండు రెండు రక్తం కక్కుని చచ్చిపోయినాయి. అది మాట్లాడదమ్మా.
బాయిలే గుంతలేక పడి నెలలేకే బండి ఎద్దులన్నీ
ఇది అక్కడ ఎంట్రన్స్ నీళ్ళు ఉన్నాయి ఇక్కడ రోడ్ సైడ్.
దీంట్లోకి
అంటే చాలా రోజులే అన్న, ఇది
వెటర్నరీ వాళ్ళు వచ్చింటే
డాక్టర్లు అప్పుడు
టీడీపీ గవర్నమెంట్లో అయింది అది.
ఇప్పుడు కాదా?
కాకపోతే వీళ్ళకి చేయలేదన్న వాళ్ళు అప్పుడు.
అప్పుడు ఈలే వాళ్ళు ఈలే అప్పుడు ఈలే అన్న.
ఇప్పుడు ఎవరో చేస్తారు బా. అప్పుడైతే పోస్ట్ మార్టం అన్నీ చేసినారా? మరి పోస్ట్ మార్టం చేయకపోతే
వాళ్ళు ఏది పట్టించుకోరు,
రానే రాలే ఎవరు, రానేలే కూడా వాళ్ళు.
మళ్ళీ రాను కూడా రారు.
నాకు అర్థమవుతుంది, కానీ పోస్ట్ మార్టం అనేది కంపల్సరీ. కాంపన్సేషన్ కావాలంటే కేసు కావాల్సిందే.
కేసు కావాలి.
చూస్తాను. ఎండిఓ గారు ఎవరు ఆమె ఆడేమో అంతగా ఇబ్బంది పడుతుంది
ఏ ఊరు?
చూడు, ఎందుకు పాపం. ఏం మీ ఊరోళ్ళు ఏం ఆడుతున్నారా?
మనూరేం కాదు.
ముదుగు పోలు ఎందుకు వచ్చాడు ఈ రోజంతనా?
ఇక్కడ పంచాయతీ.
చూశానమ్మా, ఏపిస్తానమ్మా. ఒక 5-6 రోజుల్లో నేను మంజూరు చేయిస్తాను. మార్చి లోపల పని అయిపోయేటట్టు చేస్తాను. నేను చూస్తానమ్మా. ఎక్కడ?
ఫైనల్ ఇయర్ చదువుతాను ఇక్కడే మొదలు.
గుడ్ గుడ్ నాన్న, ఆల్ the best నాన్న.
Thank you.